Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఉదయాన్నే మామయ్య మట్టి కలిపే పని పెట్టుకున్నారండి. ముందు రోజు అనుకున్నాము, చాలా చల్లగా ఉండింది క్లైమేట్, కాకపోతే మామయ్యకి పని ఉందని బయటకు వెళ్ళారు. సో ఇంక ఇవాళ ఏంటంటే అసలు నాకు చెప్పకుండానే ఇంక మేడ మీద మట్టి కలుపుతూ ఉన్నారు. అంటే మట్టి ఎరువు తెప్పించారు కదా, సో అదే ఆవు పేడ అవన్నీ ఎరువులు ఒక 2 బస్తాలు తెప్పించారు. మామయ్యకి ఏంటంటే మట్టి కొంచెం ఉండాలి, ఎరువు ఎక్కువ వేసేయాలి అంటారు. ఆల్రెడీ ఒక బస్తా అంతా వంపేశారు, మట్టిలో కలిపారు. మళ్ళీ ఇంకో బస్తా కూడా ఖాళీ చేస్తుంటే నేనుండి ఎందుకు మామయ్య అంతా వేసాడు అని చెప్పి కొంచెం తీసి పక్కన పెట్టాను. ఎందుకంటే ఇంకా మట్టి వేరే బస్తాలో మట్టి ఉంది, మళ్ళీ దానికి సరిపోదు కదా అని చెప్పి. సో ఇందులో ఆల్రెడీ కోకోపీట్ అయితే మిక్స్ చేసేసి ఉంది. సో ఇంక ఇప్పుడు ఏంటంటే కంపోస్ట్ అయితే కలుపుతూ ఉన్నాం. ఎరువు, కంపోస్ట్ అనకూడదు, ఇది ఎరువు అనమాట. ఈ ఎరువు బాగా కంపోస్ట్ లాగా మారుతుంది మట్టిలో మిక్స్ చేసిన తర్వాత. సో ఇదేంటంటే ఆవు పేడ అలాంటివి అనమాట. వర్మి కంపోస్ట్ కంటే కూడానండి మనకి బయట కనుక దొరికితే ఈ ఎరువు చాలా బాగా పనిచేస్తుందండి. మనకి గేదెలు ఉంటాయి కదా, సో వాళ్ళ దగ్గర మనం చెప్పి పెట్టుకుంటే ఆ ఎండిపోయిన పేడంతా కూడా కలెక్ట్ చేసి ఇస్తారు. సో నాకు తెలిసి 2 బస్తాలు 500 తీసుకున్నట్టున్నారు మామయ్య దగ్గర. అది 2 బస్తాలు అయితే 500కి వచ్చాయి. మనకైతే బయట 5 kgs 150. కాకపోతే అది ఒరిజినల్ ఎరువు అయితే కాదండి, మనకి అమెజాన్లో దొరికేది. దాంట్లో ఏదో ఏ బూడిద అలాంటివి కలిపేస్తారు. సో అందుకని మామయ్యకి దొరికినప్పుడల్లా తెచ్చిమ్మని చెప్పాను, ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలు వేసుకోవచ్చు కదా అని. అంటే ఏ క్వాంటిటీలో కలుపుతారక్క మీరు అని అడుగుతారు కదా, ఏం లేదండి, అంటే నాకు కూడా అంతగా తెలీదు. నేను తెలుసుకున్నది ఏంటి అంటే 3 సమానంగా తీసుకుంటానండి. కోకోపిట్టు, మట్టి, ఆ తర్వాత ఎరువు, ఈ 3 కూడా సమానంగా తీసుకొని కనుక బాగా మిక్స్ చేస్తే మనం ఎక్కువగా వేసేది ఇంట్లో ఆకుకూరలు, కాయగూరలు, తర్వాత ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అవి వేసుకుంటాం కదా, అలాగే రోజా పువ్వు మొక్కలు, ఇలాంటి వీటన్నిటికీ కూడా 3 సమానంగా ఉండాలి. మట్టి ఒక్కటే ఎక్కువగా ఉన్నా సరే మొక్క అనేది స్టక్ అయిపోతుంది అనమాట, మంచిగా గ్రో అవ్వదు. మెయిన్గా ఇప్పటి వరకు నేను ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ పెంచాను కాబట్టి నాకు తెలిసింది ఏంటి అంటే కోకోపిట్ కూడా కంపల్సరీగా ఉండాలన్నమాట. సో కోకోపిట్ అయితే మాత్రం మనకి ఆన్లైన్లో దొరికేస్తుంది, నర్సరీలో కూడా దొరుకుతుందండి. 5 kgs 150 rupees. ఆన్లైన్లో అయినా దొరుకుతుంది, నర్సరీలో అయినా దొరుకుతుంది, అమెజాన్లో. కానీ కంపోస్ట్ మాత్రం అండి అమెజాన్లో బాగోలేదు, అందుకని చెప్పి బయట నుంచి తీసుకొచ్చారనమాట మావయ్య. మీకు కావాలి అనుకుంటే అమెజాన్లో కూడా ఉంటుంది, సో అదైనా తెప్పించుకోవచ్చు, ఇంకా వేరే ఆప్షన్ లేదు అనుకుంటే. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, సో ఎక్కువగా మొక్కలు అవి వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా నేనైతే మట్టి ముందు రోజు చెప్పాను మామయ్యకి చేయమని, కాకపోతే మామయ్య మంచి ఎండలో పెట్టారు పని. ఇప్పుడే వెళ్ళారు మా వారు పిల్లలు అంతానా. సో మామయ్యకి టిఫిన్ ఇంకా రాలేదు కిందకి, 9 అయిపోతుంది. ఏం మామయ్య ఇంకా టిఫిన్ తినరా అని చెప్పి మేడపైకి వస్తే ఇంకేంటి మామయ్య ఏమో మట్టి కలుపుతా ఉన్నారు. సరే అని చెప్పి ఇంకా నేను కూడా చెయ్యేసి ఇంకా అలా కలిపి ఇదిగోండి పాట్స్లో అంతా వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పాట్స్కి అన్నిటికీ పెట్టేశానండి. తర్వాత మొక్కలన్నీ వెయ్యాలన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ కోసం అవి ఆ పాట్స్ తెప్పించాను కదా, మీకు చూపించాను. సో ఇవన్నీ ఏంటంటే ఆకుకూరల కోసం అనమాట, ఈ బ్లాక్ కలర్ టబ్స్. ఇదైతే మాత్రం నేను కొని ఎన్ని రోజులండి అంటే మేడ మీద వేస్తే ఆకుకూర మొక్కలు వస్తాయో రావో అని చెప్పేసి ఇన్ని రోజులు బద్దకిచ్చాను. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం కొంచెం చల్లగా ఉంటుంది కదా అని చెప్పి ఇంక వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మెంతులు వేస్తున్నాను. ఇంకా ఉంటాయి కదా విత్తనాలు, నా దగ్గర తోటకూర పాలకూర అవన్నీ ఉన్నాయి. కానీ పాలకూర విత్తనాలు అవన్నీ వేయాలంటే కొంచెం టైం తీసుకొని వెయ్యాలి. కరెక్ట్గా కనుక మనం నాటాము అంటే పాలకూర విత్తనాలు మంచిగా వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు మెంతులు జల్లేస్తున్నాం కదా, అలా జల్లకూడదు పాలకూర విత్తనాలకి, కొంచెం మంచిగా వెయ్యాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి కనుక వేస్తే బాగా వస్తాయి. సో ఇప్పుడు అంత టైం లేదు నాకు, ఇంట్లో పని ఉందని చెప్పేసి ఇంకా పాలకూర విత్తనాలు అవన్నీ ఏం వేయలేదు. ముందు రోజు నైట్ అయితే నానబెట్టాను మెంతులు. సో మెంతాకు కోసం అది మాత్రం 3 పాట్స్లో వేసేసానండి. ఎందుకంటే మెంతాకు నేను ఎక్కువ తింటాను, అదే ఇంట్లో ఎక్కువ వాడతాను. సో ఇదిగోండి 3 బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, 3 బకెట్స్లో వేసేసాను అనమాట. ఇంకా పక్కన ఉన్న పాట్స్కి రేపేస్తాను. ఇది చూసారా, బీరకాయ విత్తనాలు వేసాం కదా, చాలా బాగా వచ్చాయి. అలాగే బెండకాయ విత్తనాలు కూడా వేసాను కదా, కొన్ని వచ్చాయి, కొన్ని విత్తనాలు రాలేదు, కొన్ని మాత్రం వచ్చాయి. ఆ తర్వాత ఇది వచ్చేసి పచ్చిమిర్చి కూడా మొలకలు వచ్చినాయండి, కనిపిస్తున్నాయి కదా మీకు, చిన్న చిన్నగా ఉన్నాయి. సో అవి పచ్చిమిర్చివే అనమాట. అవి కొంచెం మంచిగా ఎదిగిన తర్వాత వేరే పాట్స్లో కూడా పెట్టుకోవాలి, ఎందుకంటే అన్ని మొక్కలు ఒకే చెట్టులో ఉంటే సరిగా ఎదగవు కదా. ఏదో నేను కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో నాకు కొంచెం సపోర్ట్ చేస్తారు, మామయ్యకి కూడా ఇష్టం మొక్కలు నాటడం. సో ఇంకా అలా ఇంక సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ మొక్కలు అవన్నీ పెట్టేసి, అదే విత్తనాల వరకు వేసాను. మొక్కలు మాత్రం ఇంకా రేపు పెట్టుకుందాంలే, లేదా ఈవినింగ్ అయినా చేద్దామని చెప్పేసి ఇంకెందుకు వచ్చి ఇంట్లో పనంతా చేసుకునేసరికి టైం అయిపోయింది. ఇంకా పూజ అయితే చేయలేదు, ఈవినింగ్ చేసుకోవాలి పూజ. స్నానం అది చేసేసి ఇంకా యాక్చువల్గా లంచ్ మార్నింగే వండేసాను, ఇప్పుడు కూరలు ఏం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే నాకు అసలు నోరు ఏం బాగాలేదండి, అదొక చేదుగా ఉంటుంది, అసలు ఏం టేస్టే తెలియట్లేదు. అందుకని చెప్పి నెల్లూరులో బాగా ఫేమస్ అనమాట. నెల్లూరు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఎక్కువగా నెల్లూరులో మినుముల పచ్చడి అని చేస్తారు. అదేనండి, మినప్పప్పుతో చేస్తారనమాట. మినప్పప్పు పచ్చడి చాలా బాగుంటుంది.
అది వీడియో నేను షార్ట్ చూస్తూ ఉంటే షార్ట్లో వచ్చిందనమాట. అప్పుడు గుర్తొచ్చింది, అవును కదా అని చెప్పి. చాలా బాగుంటుంది యాక్చువల్గా, మర్చిపోయాను నేను అంటే ఈ పచ్చడి గురించి. ఆ వీడియో చూసిన తర్వాత మనం కూడా చేసుకుందాంలే అని చెప్పేసి చేసి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి మినపప్పు, ధనియాలు, అలాగే ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు రెండు రకాలు అనమాట. ఒకటి గుంటూరు ఎండుమిరపకాయలు, చాలా ఘాటు ఎక్కువ ఉన్నాయి. ఒకటి మామూలువే అనమాట. సో కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఎందుకంటే కారపొడి కూడా చేసుకుందాం ఒకటేసారి అని చెప్పి. అలాగే చింతపండు, ఇక్కడ నేను ఒక 50 గ్రాముల వరకు తీసుకో ఉంటానండి ఎండుమిరపకాయలు. దానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 150 గ్రాములు మినప్పప్పు అనమాట. కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను, ఏంటంటే పచ్చడి ప్లస్ పొడి, కారపొడి ఎక్కువగా ఇడ్లీలో పెడతారు కారపొడి, అది దీంట్లో నుంచి కొంచెం పొడి సపరేట్గా తీసుకుంటాను. సో ఫస్ట్ అయితే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 రకాల మిర్చి, మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి. నేను ఇది హాఫ్ అది హాఫ్ తీసుకున్నాను. ఒక 20 నుంచి 30 ఉంటాయి ఎండుమిరపకాయలు. సో ఎండుమిరపకాయలు మంచిగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేసేసి కొంచెం బాగా కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. నల్లగా వద్దు, టేస్ట్ మారిపోద్ది. నల్లగా కాకుండా కొంచెం ఎర్రగా ఉన్నప్పుడే తీసేసుకోండి. అన్నీ తీసి ఫస్ట్ అయితే వీటిని మిక్సీ చేసుకోవాలి. యాక్చువల్గా పచ్చళ్ళు అండి రోట్లో దంచుకుంటే ఎంత బాగుంటాయో, కానీ నాకు ఆప్షన్ లేదు, ఇంకేం చేస్తాం, మిక్సీలోనే చేస్తున్నాను. సో ఎండుమిర్చిని మిక్సీలో పొడి చేసుకోవాలి. అలాగే ఇంకా మినప్పప్పు కూడా సపరేట్గా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది 150 గ్రాముల వరకు ఉంటాయండి. మనం టీ తాగే కప్స్ ఉంటాయి కదా, దాంతో తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఒక పావు స్పూను ఆవాలు, ఒక 10 నుంచి 15 అలాగా మెంతులు. ముందే ఎందుకు వేయలేదంటే ఇందాక మనం ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడే వేసుకోవచ్చు. కానీ నేను కొంచెం కారపొడి చేసుకుంటున్నాను కదా, సో కారపొడిలో నాకు ఎందుకో మెంతులు నచ్చవు, పచ్చడిలో బాగుంటాయి. సో అందుకని ఇప్పుడు టమాటాలతో పాటు ఆవాలు మెంతులు ఫ్రై చేసుకొని కొంచెం ఇంగువ, ఒక 2 టమాటాలు ఫ్రై చేస్తూ ఉన్నాను. అది సిమ్లో పెట్టా, మగ్గుతూ ఉంటుంది. ఈ లోపలేమో ఇక్కడ ఎండుమిర్చి ఉంది కదా, సో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అలాగే చింతపండు, సాల్ట్ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా చాలా మెత్తగా పొడి చేసేసుకోండి. ఇది పొడి అయిపోయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మినపప్పు ఉంది కదా, సో ఆ మినపప్పును కూడా అందులో వేసేసి పొడి చేసుకోవాలి. కొంచెం కొంచెం బరకగా, మరీ మెత్తగా పౌడర్ లాగా అయితే బాగోదు, కొంచెం బరకగా ఉంటే ఇప్పుడు దీన్ని చట్నీలాగా అంటే కారపొడిలాగా చేసుకోవచ్చు, అలాగే పచ్చళ్ళలా కూడా చేసుకోవచ్చు. అందుకే నేను కొంచెం ఎక్కువ ఎండుమిరపకాయలు అవి వేసుకున్నాను అనమాట.
అయితే సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ అయితే వేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి పొడి కొట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పొడిని సపరేట్ చేస్తానన్నమాట. కొంచెం ఒక బాక్స్లో తీసి పెట్టుకుంటే ఇడ్లీతోటి దోశతోటి తినడానికి కారపొడి భలే బాగుంటుందండి. మెయిన్ ఇలా జలుబు అది చేసినప్పుడు నోటికి కారంగా లేకపోతే అసలు ఏం తినలేము. సో ఇక్కడ ఏంటంటే ఇదిగోండి కొంచెం సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిగతా ఉంది కదా, ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు, ఆవాలు, మెంతులు ఉన్నాయి కదా, సో అదంతా 2 టమాటాలు చాలు. కొంతమంది టమాటా వేయరు, చింతపండుని వాటర్లో నానబెట్టేసి దాంతోనే మిక్సీ చేస్తారు. సో ఇక్కడ ఒక 2 టమాటాలు వేస్తే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకొని ఇలా మామూలుగా అయితే చింతపండుని నానబెట్టి వాటర్తో కలిపి వేసేస్తారు. నేను పొడిలాగా చేశాను కదా, అందుకని డ్రై చింతపండే పొడి కొట్టేశాను అనమాట. లాస్ట్లో ఒక ఉల్లిపాయ వేసి తిప్పేమంటే తిప్పేమన్నట్లుగా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే ఇది బయట నిల్వ ఉండదు, ఎందుకంటే పచ్చి ఉల్లిపాయ వేసాం కదా, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వద్దు బయట నిల్వ చేయాలి అనుకుంటే కొంచెం సపరేట్గా తీసుకొని ఉల్లిపాయలు కలుపుకోండి. కానీ నేను మాత్రం మొత్తం అంతా కలిపేసానులేండి. అసలు ఎంత బాగుందో. దీన్నే రోట్లో కనుక దంచితే ఇంకా భలే ఉంటుంది. ఎందుకంటే మినపప్పు ఇప్పుడు మనం ఎంత మిక్సీలో కచ్చాపచ్చాగా చేసినా ఆ టేస్ట్ రాదు. అదే మనం రోట్లో కనుక ఒక పప్పుని 4 ముక్కలు అయ్యే వరకు దంచుతారనమాట. మా అమ్మ పిన్ని వాళ్ళు పచ్చళ్ళు భలే చేస్తారు. ఏమైనా సరే వాళ్ళ పచ్చళ్ళే బాగుంటాయి. నేను ఎంత చేసుకున్నా సరే వాళ్ళ పచ్చళ్ళే నాకు ఇష్టం అనమాట. సో ఇది నెల్లూరులో ఎక్కువగా చేస్తారు. సో మీకు కూడా తెలుసా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మినుముల పచ్చడి, మినపప్పు పచ్చడి అంటాం దీన్ని. మజ్జిగన్నంతో తింటే అసలు ఎంత బాగుంటుందో. అంటే ఇది తినేసి లాస్ట్లో కొంచెం మజ్జిగ కానీ పెరిగేసుకొని తినడం నాకు అలవాటు అనమాట. చాలా బాగుందండి నిజంగాన. నోరంతా బాగా చేదైపోయింది అనమాట నాకు, అంటే కొంచెం ట్యాబ్లెట్స్ అవి వేసుకోవడం వల్ల. అసలు ఇది తింటుంటే నాకు మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మళ్ళీ నోట్లో నీళ్ళు వస్తున్నాయి, మళ్ళీ తినాలి, అంత బాగుంది నిజంగా పచ్చడి మాత్రం. అసలు ఎంత కమ్మగా ఉందో, కారంగా పుల్లంగా చాలా బాగుంది. ఇంకా అన్నం అయితే కడుపు నిండా అన్నం తినేసాను.
హాయ్ ఫ్రెండ్స్, అన్నం తినేసి మంచిగా నిద్రపోయాను. ఇప్పుడు పిల్లలు వచ్చారు, లేచి వచ్చి కూర్చున్నా. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అయితే చేయాలి. పెరుగన్నం తింటే నిద్ర ఎలా వస్తుందోనండి. అది కాకుండా మంచిగా పచ్చడి, నాకు నచ్చిన పచ్చడి వేసుకొని కడుపు నిండా అన్నం తిన్నాను. దాదాపు 1 వీక్ అవుతుంది నేను సరిగ్గా ఫుడ్ తీసుకొని, అసలు నోటికి ఏం నచ్చట్లేదు. మొత్తానికి ఇవాళ కారకారంగా పచ్చడి వేసుకొని పెరుగన్నం తిన్నాను కొంచెం. మా పిల్లలు వచ్చేసారు. ఫేస్ వాష్ చేయమంటే ఇట్లా కనిపించట్లా.
కొట్టావు.
అన్న.
సరే పాడేస్తావా? పాడు. ఫ్రెండ్స్ ఇదిగోండి మా వాడు సాంగ్ పాడతాడంట. వీడు సాంగ్ పాడినందుకు నేను వీడి కోసం స్నాక్స్ చేసి పెడతాను, ఓకేనా?
Okay.
పాడు గట్టిగా.
Father, Father God, I wonder how I managed to exist without the knowledge of your parenthood and your loving care.
ఆ టమాటా చూడు.
Now I am your son and I can never be alone. And అక్కడ మర్చిపోయాను. And I can never be alone, 'cause Father God is there beside me. I will sing your praises, I will sing your praises, I will sing your praises forevermore. అంటే ఫాస్ట్ పాడేసాను.
అమ్మ, ఇటు బట్టలు మార్చుకుని కొంచెం పౌడర్ రాసుకొని జిడ్డు జిడ్డుగా పాడుతున్నాడమ్మా.
ఫాస్ట్గా ఎందుకు పాడాలి? జిడ్డు జిడ్డుగా చాలా ఒక్క ఉంది నిజంగా.
అక్కడ మోనీవా
నీట్గా ఫ్రెష్ అయిపోండి, బట్టలకు వేరే వేసుకొనేసి
ఎవరో రోడ్డు మీద చితికత్తలు లేకుండా
<laughs>
యూనిఫామ్స్ అన్ని తీసుకెళ్ళి వాష్రూమ్లో వేసేసి ఫ్రెష్
మమ్మీ, రెండు పీట
అమ్మ, రేపు హాలిడే పెట్టేస్తామమ్మా.
అయిపోండి, చేసిస్తాను. ఎందుకు రేపు హాఫ్ డేనే కదా?
పెట్టేద్దాం.
మాకు వెళ్ళడం లేదమ్మా.
అడ్డేనే కదా, అదేం చెప్పరు రేపు.
అంత లేదమ్మా
మమ్మీ, ప్లీజ్ మమ్మీ.
ఎగ్జామ్స్ అమ్మా అన్ని. మీ ఇంట్లోనే కూర్చొని చేస్తాం మమ్మీ, హాలిడే పెట్టే మమ్మీ.
హాలిడేస్, అంత సీన్ లేదు. హాలిడేస్ అంట.
ఒక్క హాలిడే మమ్మీ.
లేదు లేదు అమ్మ, నువ్వు లెగ్గు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
మా ఒక్క రోజే కదమ్మా అడిగింది.
మమ్మీ, రెండు తెలుసా, కొంచెం చెమటుంది. నేను రెండు పీటలకి వెళ్ళాం ఈరోజు.
ఇంకా మా పిల్లలు వచ్చారంటే మాత్రం హడావిడి హడావిడి చేస్తారు. సరే అని చెప్పి నేను నిద్రపోదాం అనుకున్న ముందే కొంచెం గోధుమ పిండి అయితే కలిపేశాను. మనం చపాతీకి కలుపుకుంటాం కదా, సేమ్ అలాగే కొంచెం గోధుమ పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా వాళ్ళకి ఏంటంటే కొంచెం స్టఫ్డ్ బన్స్ లాగా చేసిద్దామని చెప్పి దాంట్లో ఇంకా ఈస్ట్ ఏం కలపలేదండి, ప్లెయిన్ గోధుమ పిండే సేమ్ చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే చపాతీ పిండి కలిపేసి అందులో స్వీట్ కార్ను, క్యాప్సికము, హాఫ్ ఉల్లిపాయ, చీజు వేసేసి కొంచెం సాల్టు, మిరియాల పొడి, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసి అందులో స్టఫ్ చేసేస్తాను అనమాట. బన్స్ లాగా ఉంటాయి. ఇది లంచ్ బాక్స్లో కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. కాకపోతే లంచ్ బాక్స్లోకి పెడతానరా అంటే మా పెద్దోడు అంటాడు, అమ్మ నువ్వు పెట్టకపోయినా పర్లేదమ్మా, నువ్వు మాత్రం అక్కడ పెడతావు, నేను మా ఫ్రెండ్స్కి షేర్ చేయలేను, నువ్వు 3-4 పెడతావు, నేను తినాలా మా ఫ్రెండ్స్కి ఇవ్వాలా అని చెప్పి వాడు ఫీల్ అవుతున్నాడు. నువ్వు చెయ్యకపోయినా పర్వాలేదమ్మా, స్కూల్కి మాత్రం కట్టుకో అని అంటున్నారు. నువ్వు ఏదైనా స్పెషల్ చేయాలి అంటే ఈవినింగ్ ఇంటికి వచ్చాకే చెయ్యి అని అంటున్నాడు అనమాట వాడు. నాకు భలే నవ్వు వచ్చింది. కానీ అంతమందికి షేర్ చేయాలంటే 1-2 పర్లేదు, ప్రతిరోజు ఆ షేరింగ్ అంటున్నారమ్మా అని వాడు బాధ చూడాలి, నాకైతే భలే నవ్వు వస్తుంది. కానీ అలా అని ఎక్కువ కూడా కట్టలేం కదా, అంటే టైం ఉండదు చేయడానికి, ఏం కాదు కానీ టైం ఉండదు. ఒక్కోసారి చెప్తాను ఎప్పుడైనా ఎక్కువ కడతానురా అంటే సరే అమ్మా అని అంటాడనమాట. కానీ ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం టైం తీసుకుంటాయి కదా కుక్ అవ్వడానికి. సో కానీ పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి.
అంటే నాకు నవ్వు వస్తుంది మా పెద్దోడు అన్న మాటలు తలుచుకుంటే. సో ఇదిగోండి, ఇంకా ఏం లేదు, సేమ్ ఇలా చపాతీ ముద్దను తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఒక చిన్న కప్ లాగా చేసి అందులో స్టఫింగ్ పెట్టేసి దీన్ని మీరు కొంచెం పల్చగా చేసి చపాతీలాగా కడతారా, లేదు ఇలాగే బన్స్ లాగా బేక్ చేసేసి ఇస్తారా అనేది మీ ఇష్టం అనమాట. నేనైతే మాత్రం ఇలా కొంచెం బన్స్ లాగే ఉంచేసాను, చూడడానికి బాగుంటుంది. దీన్ని కనుక ఇలాగా ఎలా బేక్ చేస్తానో చూపిస్తానులేండి. సో అన్నీ ఫస్ట్ అయితే చేసేసుకోవాలి. పిండి మాత్రం కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి, గట్టిగా కాకుండా. సో ఇదిగోండి, మొత్తం అంతా ఇలా కలిపేసుకొని మీరు దీన్ని బాయిల్ చేయొచ్చు. ఇడ్లీ పాత్రలో పెట్టి బాయిల్ చేసి మోమోస్ లాగా ఇవ్వచ్చు. లేదు అనుకుంటే దోశల పెనం మీద కానీ, లేదా ఇలా ఏదైనా ఒక కడాయిలో, కొంచెం పెద్ద సైజ్ కడాయి అనుకోండి, ఒకటేసారి అన్నీ పెట్టేయచ్చు అనమాట. నాకైతే ఇక్కడ ఒక 8 వచ్చాయి. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఆ బన్స్ని ఇలాగ డిప్ చేసి అతికిస్తానమాట. సో కడాయి బాగా వేడిగా ఉండాలి, అప్పుడైతేనే మనం ఇలా పెట్టిన వెంటనే అంటుకుపోతుంది. సో పెనం అంటే ఆ కడాయి, మీ దగ్గర అంత పెద్ద కడాయి లేకపోతే దోశల పెనం అయినా పర్వాలేదు, లేదా చిన్న కడాయి అయినా పర్వాలేదు అనమాట. సో ఇలాగా అన్నీ కూడా వాటర్లో డిప్ చేసి అంటించేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక కరెక్ట్గా 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. 10 మినిట్స్లో అన్నీ ఒకటేసారి అయిపోతాయి. ఆ తర్వాత వాటిని ఏం చేయాలో చూపిస్తా. ఇంక ఇక్కడేమో మామయ్య కోసం కొంచెం పకోడీ అయితే వేస్తున్నాను. మామయ్య ఈ చీజ్ బన్స్ ఇలాంటివన్నీ తినరనమాట. సరే అని చెప్పి ఒక హాఫ్ ఆనియన్ త్వర త్వరగా కట్ చేసి కొంచెం పిండి కలిపేసి ఇంకా ఇలా ఇదిగోండి పకోడీ అంటారు, బజ్జీ అంటారు, అలా వేసేసాను అనమాట ఆనియన్ పకోడీ లాగా. ఇంకా మామయ్యకి ఎక్కువగా ఈ పకోడీ, బజ్జీ టీతో పాటు కొంచెం ఇష్టంగా తినేది ఇవే. అది కూడా సామాన్యంగా తింటాను అని అనరు, కాకపోతే తినండి మావయ్య ఇవాళేమో ఎలాగో తింటా అన్నారు. అంటే కొంచెం క్లైమేట్ బాగుంటే తింటారనమాట, లేకపోతే అసలు తినరు. సరే అని చెప్పి ఇంకా మామయ్య కోసం చాలా కొంచెం అయితే బజ్జీల్లాగా అలా వేసి ఇచ్చేసాను. పిల్లలు అయితే పెద్దగా తినరండి ఈ బజ్జీలు ఇలాంటివన్నీ. సరే అని ఇంకా అవి ఇప్పుడు ఒక 10 మినిట్స్ అయిపోయింది కదా. సో ఈ 10 మినిట్స్లో చూడండి ఇవి ఇలా అయిపోయాయి అన్నమాట. యాక్చువల్గా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలి అంటే మీరు పెనం మీద చేశారనుకోండి, ఆ పెనాన్ని ఉల్టా చేయండి. అంటే పెనాన్ని రివర్స్ కనుక చేశారు అనుకోండి, తందూరి లాగా మనకి మొత్తం అంతా కూడా కొంచెం ఆ మంట తగిలి పైన అంతా కూడా కొంచెం పొంగినట్లు వస్తుంది, కాలుతుంది, బాగుంటాయి ఆ స్మోకీ ఫ్లేవర్ తోటి చూడండి. కాకపోతే ఇప్పుడు నేను కడాయిలో చేశాను కదా, సో ఆ కడాయిని తిప్పడానికి అవ్వదు కాబట్టి ఇలాగా మనకి ఇవి ఉంటాయి కదా రోటీవి, దీన్ని ఏమంటారు పుల్కా ప్లేట్స్, సో దాంతో కాల్చాను అనమాట. సో ఇదిగోండి ఫైనల్గా బన్స్ అయితే ఇలా అయ్యాయి. కొంచెం హోమ్ మేడ్ చిల్లీ సాస్ ఉంది కదా, సో దాంతో సర్వ్ చేశాను. చాలా బాగా వచ్చాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేనేమో మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.